అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే చెప్పబోతున్నారండి. ఇక రైతన్నలందరూ కూడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి రైతులకందరికీ కూడా భారీ గుడ్ న్యూస్ అయితే చెప్పబోతున్నారు. ఇక ఇప్పటికే రైతులు చాలా రోజుల నుంచి కూడా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఈ వానాకాలం సీజన్లో అంటే ఖరీఫ్ సీజన్లో రైతులకు ఏదైనా సరే పంట పెట్టుబడి అందించాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకున్నప్పటికీ కూడా మనకు ఈ యొక్క నిధుల విడుదలలో జాప్యం అయితే జరుగుతూ వచ్చింది. ఇక ఎట్టకేలకు మొన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు, మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ఇద్దరు కూడా దాదాపు 4,500 కోట్ల రూపాయలను రైతుల కోసం కేటాయిస్తూ కూడా వాళ్ళు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఇక 4,500 కోట్ల రూపాయలను కేటాయించినప్పటికీ కూడా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల డబ్బులను ఎప్పుడు విడుదల చేస్తారనే విషయాన్ని మాత్రం వెల్లడించలేదు. ఇక ఈ విషయాన్ని వెల్లడించకపోవడంతో రైతులంతా కూడా బాధపడుతూ ఉన్నటువంటి నేపథ్యంలో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు రైతులకు భరోసా ఇచ్చే విధంగా కూడా ఆయన ఏర్పాట్లు అయితే చేశారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల తొలి విడత నిధులకు ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక మరి కాసేపట్లో జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు అయితే జారీ చేయబోతున్నారు. రైతులకు సంబంధించి ఈ యొక్క నిధుల విడుదలపైన అయితే ఆయన క్లారిటీ ఇవ్వబోతున్నారు. అంటే డేట్ అనేది ఫిక్స్ చేయబోతున్నారు అనమాట. ఈ డేట్ కనుక ఫిక్స్ చేస్తే రైతులందరికీ కూడా ఏ తేదీ నుంచి డబ్బులు పడతాయనే విషయాన్ని అయితే ప్రభుత్వం అయితే స్పష్టం చేస్తుంది. తర్వాత రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే పడతాయన్నమాట. ఇక ఇంతకీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నారా లేదా, రైతులకు ఏం మెసేజ్ ఇవ్వబోతున్నారు, ఏ తేదీ నుంచి డబ్బులు పడతాయి అనే సమాచారాన్ని మన ఛానల్ ద్వారా మీకు అయితే అందిస్తాను. తప్పకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి వీడియోను, అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోగలుగుతారు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరూ కూడా గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మరి కాసేపట్లో రైతులకు ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీని అమలు చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఆయన కీలక ప్రకటన జారీ చేస్తూ కూడా అంటే మరి కాసేపట్లో కీలక ప్రకటన అయితే జారీ చేయబోతున్నారు. ఇప్పటికే రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నారన్నమాట కొన్ని రోజుల నుంచి కూడా.
ఇక రైతులు ఎదురు చూస్తున్నా కూడా ప్రభుత్వం ఇన్ని రోజుల పాటు కూడా కేబినెట్ మీటింగ్లు జరిగినా, అసెంబ్లీ సమావేశాలు జరిగినా నిధులు మాత్రం కేటాయించారు. కానీ మనకి యొక్క పథకానికి సంబంధించి డబ్బుల విడుదలకైతే ఆమోదం తెలపలేదు. ఈ నేపథ్యంలో డబ్బుల విడుదలకు ఆమోదం తెలుపుతూ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏర్పాట్లు అయితే చేశారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాలకు ఇంకా ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోకుండా ఉంటే కూడా దరఖాస్తు చేసుకోవాలని కూడా ప్రభుత్వం అయితే సూచిస్తుంది. మీరు దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి మీకు అర్హుల జాబితాలో చోటు అనేది కల్పించి మీకు కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి ఇక మరి కాసేపట్లో జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏ నిర్ణయం తీసుకుంటారనే దానిపైన అయితే ఎదురు చూస్తూ ఉందన్నమాట ప్రభుత్వం. కాబట్టి రైతులందరూ కూడా సిద్ధంగా ఉండండి. ఈ యొక్క పథకం ద్వారా మీకు లబ్ధి అయితే చేకూరబోతుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది రైతులు అప్లై చేసుకున్నప్పటికీ కూడా ఈ యొక్క పిఎం కిసాన్కి కానీ అన్నదాత సుఖీభవ పథకానికి కానీ అప్లై చేసుకున్నప్పటికీ కూడా చాలామంది ఏంటంటే ఈకేవైసీ మరియు ఈక్రాఫ్ట్ చేసుకోకపోవడం వల్ల ఈ యొక్క పథకాలకు చాలామంది దూరం అయిపోతున్నారు. ఇక ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకంగా ఇటువంటి వారిపైన దృష్టి పెట్టి అధికారుల ద్వారా వీరికి సమాచారాన్ని అయితే తెలియజేస్తూ ఉందన్నమాట. ఇక అధికారుల ద్వారా సమాచారాన్ని తెలియజేసి రైతన్నలందరికీ కూడా మీరు తప్పకుండా ఈ యొక్క ఈకేవైసీ ఈక్రాఫ్ట్ చేయించుకోమని రైతులకు అవేర్నెస్ కల్పించండి, రైతులకు మీరు తెలియజేయండి. ఇక ఎలా చేసుకోవాలో తెలియకపోతే కూడా మీరు చూపించండి ఎలా చేసుకోవాలనేది. ఇలా చేసుకోమని రైతులకు మీరు ఆదేశాలు కనుక జారీ చేస్తే అర్హత ఉన్న ప్రతి రైతన్నకు కూడా ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయి. ఎవరు కూడా ఇబ్బంది పడకుండా రైతులకు ఈ డబ్బులు జమ చేసే అవకాశం ఉంటుందని కూడా ఏపీ ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు తప్పకుండా ఈ యొక్క నిధులు అయితే విడుదలవుతాయి, ఇందులో ఎటువంటి డౌటు లేదు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. దరఖాస్తు చేసుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఈకేవైసీ కానీ ఈక్రాఫ్ కానీ చేసుకోవడానికి కూడా సిద్ధంగా ఉండండి. మీరు ఈక్రాఫ్ చేసుకుని ఈకేవైసీ చేసుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క నిధులు జమ చేసే అవకాశం ఉందని కూడా ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. అంతేకాకుండా చాలామంది రైతన్నలు ఏంటంటే మనకు ఇంకా అప్లై చేసుకోలేదని కూడా ప్రభుత్వం నివేదికలు అయితే చెబుతూ ఉన్నాయి. ఇంకా ఎవరైతే అప్లై చేసుకోలేదో వాళ్ళందరూ కూడా తప్పకుండా ఈకేవైసీ మరియు ఈక్రాఫ్ట్ చేసుకోవడంతో పాటుగా మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank account xerox సహాయంతో మీరు ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవాలని, మీరు చేసుకున్నటువంటి దరఖాస్తును బట్టి మీకు డబ్బులు అయితే విడుదలవుతాయని కూడా ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దరఖాస్తు చేసుకోండి. ఇక దరఖాస్తు చేసుకున్న ప్రతి రైతు కూడా ఈ డబ్బులు తీసుకోవడానికి రెడీగా ఉండండి. ఇక మరి కాసేపట్లో సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో మనకు కీలక నిర్ణయం తీసుకుని డేట్ అనేది ఫిక్స్ చేస్తున్నారు. ఈ డేట్ ప్రకారం మీకు అందరికీ కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి రైతు కూడా లబ్ధి పొందే విధంగా కూడా మీకు డబ్బులు అయితే విడుదల చేయబోతుంది.
ఏపి రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రైతులైతే సిద్ధంగా ఉండండి. ఇక ఈ పథకంతో పాటు ఇక మరి కాసేపట్లో జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో మనకు పంట నష్టపరిహారానికి సంబంధించినటువంటి ఆదేశాలను కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించే అవకాశం ఉన్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఇప్పటికే గతంలో వర్షాలు కురిశాయి. ఇప్పుడు మళ్ళీ కూడా పెంగల్ తుఫాను ప్రభావంతో దాదాపు కొన్ని లక్షల మంది రైతులైతే నష్టపోవడం జరిగింది. ఇక ఈ నష్టాన్ని కూడా అంచనా వేయడం జరుగుతుంది రేపటి రోజున. అంటే మనకు ఈరోజు మరి కాసేపట్లో జరిగేటువంటి అంచనా వేసి రైతులకు మేలు చేసే విధంగా కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క నిధుల విడుదలకైనా ఆమోదం తెలపబోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ డబ్బులు అయితే విడుదలవుతాయి. రైతులు సిద్ధంగా ఉండాలి. ఇక ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి కూడా మనకు ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోబోతోంది. ఇన్పుట్ సబ్సిడీ ద్వారా గతంలో కనుక మీరు కనుక పంటలు నష్టపోయి ఉంటే మీరు నష్టపోయినటువంటి పంటలకు పంట నష్టపరిహారం కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు దాదాపు ఒక్కొక్క రైతుకు ఎకరానికి 10,000 రూపాయల నుంచి 20,000, 30,000 ఇలా 50,000 రూపాయల వరకు కూడా నష్టాన్ని బట్టి ప్రభుత్వం ఒక్కొక్క పంటకు ఒక్కొక్క విధంగా, వరి పంటకు ఒక విధంగా మనకు ఇలా అన్ని రకాల పంటలకు ఒక్కొక్క విధంగా కూడా రైతులకు డబ్బులు విడుదల చేసే విధంగా కూడా ప్రభుత్వం అయితే సిద్ధమైంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు తప్పకుండా నిధులు అయితే విడుదల కాబోతోంది. మరి కాసేపట్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు డేట్ ఫిక్స్ చేస్తున్నారు. ఆయన చేసేటువంటి ఈ ప్రకటన వల్ల ఎంతోమంది రైతులకు మేలు జరిగే అవకాశం ఉన్నట్లు కూడా ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకుంటూ ఉండొచ్చు. దయచేసి సపోర్ట్ చేయండి. మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు ఉచితంగా తెలుసుకోండి.